పేదలైన అధిక జనులారా, స్వాతంత్రం వచ్చి ఏమిటి మనకు ప్రయోజనం? అధిక జనంగా ఉన్న backward classes, S C S T minorities, మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను, మనము పరిపాలనా పగ్గాలు చేపడదాం. అల్ప సంఖ్యాకులారా మీరు దిగిపోండి. అధిక జనమైనటువంటి backward communities, B C S C S T మైనారిటీలందరూ కూడా పాలనా పగ్గాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు దిగిపోండి. పేదలారా, స్వతంత్ర ఫలాలు పొంది స్వపరిపాలనకు సిద్ధంగా ఉండండి.
రండి కదలి రండి. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దళాధిపతి జిఎస్ఆర్ కేఆర్ విజయ్ కుమార్ మాజీ ఐఏఎస్ అధికారి గారి బహిరంగ సభ ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కొత్తపట్నం గ్రామంలోని సర్కిల్ వద్ద జరుగుతున్న సందర్భంగా ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆహ్వానించువారు శ్రీ చిటితోటి శోభన్ బాబు గారు, ఒంగోలు శాసనసభ నియోజకవర్గ కన్వీనర్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మరియు ప్రకాశం జిల్లా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కమిటీ.
ఎవరు లేరు అనుకుంటున్నారేమో, ఈ అణగారిన వర్గాలకు, అధిక జన పేదలకు ప్రశ్నించడానికి నేనున్నాను.